అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. సోదరులకు, మిత్రులకు అందరు కూడా వందనం. సోదరులారా, మన ఒంగోలు జిల్లా ఏదైతే ఉందో, ఒంగోలు జిల్లాకు చాలా మంచి పేరు. ఎందుకంటే ఒంగోలు జిల్లాలో ఉన్న నాయకులు ఎవరైనా ఒక మాట కానీ ఇస్తే మడమ తిప్పరు, ఆ మాట మీద నిలబడిపోతారు. వాళ్లకు సహాయం చేసిన వ్యక్తుల కోసం వాళ్ళ సొంత బంధువులైనా వదులుకుంటారని చెప్పి చరిత్ర చెప్తుంది. అయితే ప్రకాశం జిల్లాలో ఉన్న ముస్లిం సోదరులకు ఒక దురదృష్టకరమైన విషయం ఏంటంటే, అక్కడ ముస్లిం జనాభా ఎక్కువ కానీ వాళ్ళు చనిపోయిన తర్వాత ఏదైతే చివరి మజిలీ ఖబర్స్తాన్ ఉందో, అది చాలా, ఖబర్స్తాన్ యొక్క ప్రదేశం చాలా తక్కువ ఉంది అక్కడ. అయితే దాదాపు ఒక 25-30 సంవత్సరాల నుంచి ముస్లింలో ఉన్న నాయకులు, ఆ రోజు స్వర్గీయ అయ్యూబ్ అని నా మిత్రుడు, వీళ్ళందరూ కూడా, అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మార్కాపూర్ నుంచి ఉస్మాన్ కానివ్వండి, అదేవిధంగా అక్కడ ఉన్న మాజీ తెలుగు యువత అధ్యక్షుడు కానివ్వండి, వీళ్ళందరూ కూడా ఏంటంటే ఈ ఖబర్స్తాన్ కోసం అక్కడ ఉన్న మసీద్ పెద్దలని, చిన్న మసీద్, పెద్ద మసీద్, అన్ని జమాత్లకు అతీతంగా పోరాటం చేస్తున్నా కానీ వాళ్ళకు ఫలితం దక్కలేదు. అయితే 4 సంవత్సరాల ముందర వాళ్ళందరూ కూడా, 4-5 సంవత్సరాల ముందర వీళ్ళందరూ కూడా కలెక్టర్ ఆఫీస్ దగ్గర పోయి ధర్నా చేయడం, అన్ని రాజకీయ పార్టీలను కలుపుకొని అక్కడ వాళ్ళు ఈ ఖబర్స్తాన్ స్థలం కోసం పోరాటం చేస్తే, అప్పుడున్న కలెక్టర్ గారు ఏం చేసినారంటే, ఎక్కడైతే మా హిందువుల శ్మశాన వాటిక, అదేవిధంగా క్రిస్టియన్ల బరైల్ గ్రౌండ్ ఏదైతే ఉందో దాని పక్కన 2 ఎకరాల స్థలాన్ని ముస్లింలకు కేటాయించడం జరిగింది. కేటాయించిన తర్వాత మళ్ళీ ఏదైతే మున్సిపల్ కార్పొరేషన్ ఏదైతే ఉందో ఒంగోలు జిల్లాలో, ఆ కార్పొరేషన్ యొక్క అనుమతులు, అక్కడి నుంచి ఎటువంటి అబ్జెక్షన్లు లేవు, ఈ శ్మశాన వాటిక కట్టుకోవచ్చు అని చెప్పి పర్మిషన్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఇదంతా సహజంగా జరుగుతున్నప్పుడు ఆ ఏరియాలో ఏదైతే శ్మశాన వాటిక ఉందో దానికి కొద్ది దూరంలో ఒక కమ్మపాలెం అని ఒక ప్రాంతం ఉందంట. ఆ ప్రాంతానికి చెందిన ముగ్గురు వ్యక్తులు ఈ శ్మశాన ముస్లింలకు సంబంధించిన ఖబర్స్తాన్ ఇక్కడ ఇవ్వడానికి లేదని చెప్పి, ప్రభుత్వ భూములో ఇక్కడ ఇవ్వడానికి లేదని చెప్పి వాళ్ళు హైకోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. ఈ హైకోర్టులో వేసిన పిటిషన్ మీద 2-3 సంవత్సరాలు వాదనలు అన్ని జరిగిన తర్వాత గౌరవ హైకోర్టు ఏంటంటే, శ్మశాన వాటిక ప్రజలకు ఇచ్చినప్పుడు దాన్ని ఇవ్వకూడదని చెప్పే అధికారం ఎవరికి లేదు. ఖచ్చితంగా ఏ ప్రదేశంలో అయితే శ్మశాన వాటిక ఇచ్చినారో అక్కడే ముస్లింలకు శ్మశాన వాటికను కేటాయిస్తున్నాం, దాన్ని ఈ వెంటనే అమలు చేయండి అని చెప్పి గౌరవ హైకోర్టు వాళ్ళు ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. ఇక్కడ చిన్న ట్విస్ట్ ఏంటంటే, అక్కడ స్థానికంగా ఇప్పుడు దామచర్ల జనార్దన్ అని చెప్పి శాసనసభ్యులు ఉన్నారు. అతను చాలా వాళ్ళ నాయన కానీ వాళ్ళందరూ కూడా ఈ చౌదరీస్ వాళ్ళు. వాళ్ళు ఏదైతే మన చంద్రబాబు నాయుడు గారు ఉన్నారో వాళ్ళ క్యాస్ట్కి సంబంధించిన క్యాస్ట్, చౌదరులు అంటే కమ్మోళ్ళు అంటారు అనమాట. ఆ దామచర్ల ఆంజనేయులు, అలాగే దామచర్ల జనార్దన్ వీళ్ళందరికీ అక్కడ వెన్నుముక్క ఎవరంటే ముస్లిం సోదరులే. ముస్లింలు, దళితులు వీళ్ళందరూ కూడా ఒక వెన్నుముక్కలాగా అతనికి ఉంటారు. మొన్న జరిగిన ఎన్నికల్లో బాలినేని శ్రీనివాసులు అని చెప్పి మాజీ మంత్రి, ఎలక్ట్రిసిటీ మినిస్టర్, అతను జగన్కి బంధువు. అటువంటి వ్యక్తి మీద కూడా సునాయాసంగా దాదాపు 30,000 ఓట్ల మెజార్టీతో అతను గెలిచినాడు. కేవలం గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఎవరైతే ఈ మన బాలినేని వాసు అనే వ్యక్తి ఎవరైతే ఎమ్మెల్యే మాజీ మంత్రి ఉన్నారో అతను ముస్లింలకు ఇది ఇప్పించారనే నేపంతో దాన్ని ఆపే ప్రయత్నం అయితే ఈ దామచర్ల జనార్దన్ గారు చేస్తున్నారని చెప్పి మిత్రులందరూ కూడా నాకు తెలియజేస్తున్నారు. జనార్దన్ గారు, మీరు ఏదైతే ఈ ఎన్నికలైతే ప్రభంజనములు గెలిచారు అందరూ, చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని అందరినీ గెలిపించుకొని ఒక మంచి పరిపాలన అందించి కులాలకు, మతాలకు, రాజకీయాలకు అతీతంగా అందరికీ సమన్యాయం చేసి రాబోయే రోజుల్లో నారా లోకేష్ బాబుకి ముఖ్యమంత్రి చేయాలనే ఒక లాంగ్ విజన్తో విజనరీ చంద్రబాబు నాయుడు చేస్తున్న ప్రయత్నాన్ని అడ్డుకట్టు వేసి మీరు బలమైన సామాజిక వర్గాల్ని తెలుగుదేశం పార్టీకి దూరం చేసే ప్రయత్నం అయితే చేయబాకండి. మనిషి ఎవరైనా సరే, ఏ కులస్తుడైనా ఏ మతస్థుడైనా చచ్చిపోయిన తర్వాత అక్కడ 3 అడుగుల 6 అడుగుల భూమి కావాల్సిందే. మీరు అక్కడ ఎన్నో పనులు మీరు చేసుకోవచ్చు. కేవలం మీ సామాజిక వర్గానికి చెందిన ముగ్గురు వ్యక్తుల కళ్ళలో ఆనందం చూడడానికి అక్కడ ఉన్న లక్షలాది మంది ముస్లింల మనోభావాలతో మీరు ఆడుకోబాకండి. అది కేవలం మీరు అక్కడ పని కానీ చేస్తే ప్రకాశం జిల్లాలో ఉన్న ముస్లింలంతవరకే మీకు అప్రిషియేట్ చేస్తారు. మా ఎమ్మెల్యే గారు మా శ్మశాన వాటిక కోసం స్థలం ఇప్పించారు, ఇక్కడ బ్రహ్మాండంగా అతను మాకు సహకరించారని వాళ్ళే చెప్పుకుంటారు. మీరు కానీ దాన్ని అడ్డు తగిలితే మటుకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ముస్లింలందరిలో కూడా చలనం వస్తుంది, ముస్లింలందరూ కూడా రోడ్డు మీదకి వస్తారు. ఈరోజు కౌన్సిల్లో మీరు దాన్ని రద్దు చేసి అక్కడ NTR పార్క్ కట్టాలని చెప్పి ఏదైతే ప్రయత్నం చేశారో భగవంతుడే దానికి అడ్డుకట్టు వేసి ఈరోజు కౌన్సిల్లో గందరగోళాలు అయ్యి కౌన్సిల్ వాయిదా పడింది. మీకు దయచేసి సలాంలు చేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు రాజకీయంగా మీరు ఏమైనా చేసుకోండి. మామూలుగా రాజకీయంగా ఎదగాలంటే కడుపు మీద కొడతారు, వీపు మీద కొడతారు, అక్రమ కేసులు పెట్టి లోపల వేయిస్తారు. కానీ యోగి ఆదిత్యనాథ్ కూడా చెయ్యని పని మీరు ఎందుకు చేస్తున్నారు? అది మీకు కూడా మంచిది కాదు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి కూడా మంచిది కాదు. భవిష్యత్తులో నారా లోకేష్ బాబు మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వాలన్నా, నారా లోకేష్ బాబు రాజకీయంగా ఒక ఉన్నతమైన స్థానంలో వెళ్ళాలన్నా కానీ అతని పునాదుల్నే మీరు కూలగొట్టే ప్రయత్నం అయితే చెయ్యబాకండి. మీకు ఎవరో ముగ్గురు మీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులు కళ్ళలో ఆనందం కోసం మీరు చేస్తున్నారు, కానీ అదే మీ సామాజిక వర్గానికి చెందిన నారా లోకేష్ బాబు చంద్రబాబు నాయుడు గారు మీ మీద నమ్మకంతో మీకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి అక్కడ గెలిపించినందుకు అటు పక్క చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి ఇద్దరికి కూడా ముస్లిం కమ్యూనిటీలో చెడ్డ పేరు తెచ్చే పని మీరు చేయబాకండి. మనిషి పుట్టినన్ని రోజులు వాడి కడుపు మీద కొట్టుకోవచ్చు, వ్యాపారాల మీద కొట్టుకోవచ్చు, కానీ శ్మశాన వాటిక మీద కూడా రాజకీయ ప్రతాపం చూపించబాకండి. మీరు కానీ అక్కడ ఎటువంటి దురాలోచన చేసి కుట్రలు కానీ చేస్తే మటుకు ఖచ్చితంగా మీకు వినయపూర్వకంగా నమస్కరించి రిక్వెస్ట్ చేస్తున్నాను, రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేస్తాము, రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేస్తాము. తెలుగుదేశం పార్టీ కోసం మా రక్తాన్ని చిందించినాము. వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు మా మీద చేసిన అరాచకాల్ని మింగేసి మీరు బీజేపీతో పొత్తు పెట్టుకున్నా కానీ విజనరీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని చెప్పి రూపాయి డబ్బులు ఆశించకుండా మా రక్తాన్ని చెమట చేసి తెలుగుదేశం పార్టీకి మేము గెలిపించినాము. ఖబర్దార్, మీరు మా ప్రతి సున్నితమైన విషయాల్లో, చివరికి ఖబర్స్తాన్ విషయంలో కూడా మీరు వస్తున్నారంటే నిజంగా చెప్పడానికి కూడా నాకు సిగ్గు వేస్తుంది. ఇంకా వినే శ్రోతలకు ఏ విధంగా ఉందో నాకు తెలియదు. దయచేసి మీరే దగ్గరుండి ఆ శ్మశాన వాటికను పూర్తి చేయించి ముస్లింలకు గిఫ్ట్గా ఇవ్వండి. అలాగ కానీ చేయకపోతే మటుకు రాష్ట్ర వ్యాప్తంగా ముస్లింలందరూ కూడా తెలుగుదేశం పార్టీకి అసహించుకుంటూ మిమ్మల్ని రాష్ట్ర వ్యాప్తంగా వ్యతిరేకించి నిరసనలు చేసి, నిరసన కార్యక్రమాలు చేసి గందరగోళమయ్యే పరిస్థితి కనబడుతుంది. ఈరోజు మతాల పేరు మీద, కులాల పేరు మీద ఏ విధంగా ఈ దేశం భ్రష్టపడుతుందో ఆ వాతావరణాన్ని మీరు ఒంగోలు జిల్లాలో ఇంట్రడ్యూస్ చేసి ఆంధ్ర రాష్ట్రాన్ని భ్రష్ట పట్టించే ప్రయత్నం దయచేసి చేయబాకండి. మీరు, మీ తండ్రి గారు అందరూ కూడా మైనార్టీలు అంటే ఒక ప్రేమ అనురాగాలతో ఉండే కుటుంబం మీది. దయచేసి ముస్లింల శ్మశాన వాటికను మీరు రద్దు చేయించి అక్కడ ఏదైతే ఎన్టీ రామారావు గారి పేరు మీద ఏదో పార్క్ కట్టాలనుకుంటున్నారు కదా, ఆ ప్రయత్నాన్ని విరమించుకోండి. ఎన్టీ రామారావు గారి పేరు మీద మీరు పార్క్ కట్టుకోవాలంటే ఎక్కడ కట్టుకోవాలో అందరూ సంతోషిస్తారు. ఎక్కడో ఊరు బయట ఒక పక్క హిందువుల శ్మశానాలు, ఒక పక్క క్రైస్తవుల శ్మశానాలు ఉన్నాయి. అక్కడ తీసుకొని పోయి NTR పార్క్ మీరు కడుతున్నారంటేనే ప్రజలకు అర్థమవుతుంది, మీరు కేవలం ముస్లింల శ్మశానిక వాటికను రద్దు చేయించడానికి కుట్ర చేస్తున్నారని చెప్పి. కాబట్టి దయచేసి మీరు ఇటువంటి కుట్రలు చేయబాకండి. అదేవిధంగా ఎవరైతే బాలినేని శ్రీనివాసులు గారు ఉన్నారో, అయ్యా మీకు నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, గతంలో ఏ విధంగా మీరు ముస్లింలకు ఈ శ్మశాన వాటిక ఇప్పించినారో, ఈ స్థలాన్ని కేటాయించడానికి మీరు కీలక పాత్ర వహించినారో, ఇది పూర్తి అయ్యేదాకా మీరు కూడా జనసేన పార్టీలో ఉన్నారు కాబట్టి మీరు కూడా నడుం బిగించి మీరు ఆంజనేయులు గారిని నచ్చజెప్పి అక్కడ ఏదైతే దామంచల జనార్దన్ గారు ఎవరైతే ఉన్నారో అతనికి నచ్చజెప్పి ముస్లింలకు వ్యతిరేకంగా, ముస్లింలకు అన్యాయమయ్యే విధంగా ముస్లింల శ్మశాన వాటికను తొలగించే ప్రయత్నం ఏదైతే చేస్తున్నారో దాంట్లో విరమించుకోమని చెప్పండి. ఎందుకంటే ముస్లింలు చాలా చిన్నవాళ్ళు, మీరు ఆర్థికంగా రాజకీయంగా ఒక ఉన్నతమైన స్థానంలో ఉన్నారు. మీ జెండాలు మోసే ముస్లింలకు, మీకు జిందాబాద్లు కొట్టే ముస్లింలకు, మీకోసం ప్రాణాలకు తెగించి పోరాటాలు చేసే ముస్లింలకు మీరు కరేపాకులాగా వాడుకుంటారన్న సంగతి అందరికీ తెలుసు. అయినా కానీ ఇంత చీప్ పాలిటిక్స్ చేసి శ్మశాన వాటికను కూడా మీరు దక్కనీయకుండా చేస్తారనేది ఇది మొదటిసారి వింటున్నాను. కాబట్టి దయచేసి ఈ వీడియో మన దామచర్ల జనార్దన్ గారికి చేరే విధంగా, చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబుకి చేరే విధంగా ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం.